హాయ్ అండి, నమస్తే. నేను మీ రామ్మూర్తి. ఎవరి ఇంట్లో అయితే ఈ శబ్దం వినపడుతుందో అక్కడ కుబేర సంపద అనేది పెరుగుతుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. దానికి మీరు చేయాల్సిన పని ఏమంటే, ఎందుకంటే ఎందుకు ఈ యొక్క రెమెడీ మీకు ఇస్తున్నాను అంటే, ఈ యొక్క మూడు నియమాలు అనేది మనము కంపల్సరీగా దాన్ని పాటించి తీరాలి. మనం ఏం చేస్తూ ఉంటామంటే, డబ్బుల్ని మనము డబ్బుల్ని మనము ఊరికే రాదు డబ్బులు, మనకు చెట్టు కాయ డబ్బులు, ఎంతో కష్టపడితే కానీ డబ్బులు రాదు అనే యొక్క భావాన్ని తెలియజేస్తుంటారు. కాబట్టి దయచేసి ఆ భావాన్ని మీరు చేయండి. ఎందుకంటే డబ్బు అనేది మీకు ఏ రూపంలో రావచ్చు, ఏ విధంగానే రావచ్చు, మీరు ఊహించని విధంగా రావచ్చు, ఊహించని విధంగా కూడా డబ్బు మీ చేతిలోకి రావచ్చు. ఆ విధంగా మీకు రావాలంటే మీ ఇంట్లో ఈ యొక్క శబ్దాన్ని మీరు కంపల్సరీగా చేయాలి. అందుకే ఈ యొక్క అదృష్టంగా మీరు దీన్ని భావి భావించాలి. ఎందుకు భావించాలి అంటే, ఉదయం నిద్ర లేవగానే మీరు ఏం చేయాలంటే, ఫస్ట్ వన్, ఉదయం నిద్ర లేవగానే కాలకృత్యం మూసుకున్న తర్వాత మీ దగ్గర ఎంత డబ్బు అయితే ఉందో, మీ దగ్గర వెయ్యి రూపాయలు ఉందా, రెండు వేల రూపాయలు ఉందా, మూడు వేల రూపాయలు ఉందా, లేదా పదివేల రూపాయలు ఉందా, ఎంత డబ్బు అయితే ఉందో అంత డబ్బుని కూడా మీరు అద్దం ముందు నిలబడి దాన్ని లెక్కించాలి. కౌంట్ కౌంట్ కౌంట్, లేదు నెంబర్ వైజ్ వంద, రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎంతైతే ఉందో అంత దాన్ని మూడు సార్లు మీరు డబ్బును లెక్కించాలి. ఈ ప్రక్రియని ప్రతిరోజు కూడా మీరు చేస్తూ ఉండాలి. సరే, చేసిన తర్వాత మీరు అది ఎట్లా చేయాలా, శుక్రవారమే స్టార్ట్. శుక్రవారము శుక్రహోరలో ఈ యొక్క దీన్ని మీరు స్టార్ట్ చేసినట్లయితే కంపల్సరీగా మీకు ఈ యొక్క లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము బ్రహ్మాండంగా ఉంటుంది. అనేక ఆర్థిక అవకాశాలు కూడా మీకు వస్తుంది. ఈ శబ్దాల విషయానికి వస్తే ఏం చేయాలంటే, మన దగ్గర చిల్లర నాణేలు ఉంటాయి. ఈ చిల్లర నాణేలంతా కూడా మీరు ఏం చేయాలంటే, ఒక గాజు బౌల్లో కావచ్చు, లేదు రాగి పాత్రలో కావచ్చు, వేసి దాన్ని శబ్దం చేయాలి. అంటే చాలా మంది చెప్తుంటారు శబ్దం చేయకూడదు చిల్లర నాణ్యాలు అని. That is not correct. శబ్దం చేయాలి, అప్పుడు కుబేరుడు నీకు అనుగ్రహిస్తాడు, ఆయన ఆశీర్వాదం మీకు దొరుకుతుంది. కాబట్టి ఆ చిల్లర నాణ్యాన్ని మనము శబ్దం చేయాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఆ విధంగా శబ్దం చేస్తూ ఆ నాణ్యాలను కూడా మనము శబ్దం చేయాలి. ఏదో గాజు బౌల్ వేసి శబ్దం చేయాలి. ఈ రెండు ప్రక్రియలు ఎవరైతే ప్రతిరోజు చేస్తూ ఉంటారో వాళ్ళకి ఆ కుబేర సంపద అనేది పెరుగుతూ ఉంటుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఇక ఈ వీడియోని లైక్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. నన్ను సంప్రదించాలి అంటే కాల్ మీ ఫోర్ ద్వారా సంప్రదించండి. Thank you so much. Me Ramamurthy.